Hi guys, welcome back to new vlog. So ఈరోజు వ్లాగ్లో మనమైతే మన ఫ్రెండ్స్ని అయితే ప్రాంక్ చేద్దాం. సో అది ఎట్లా అంటే ఒక లెమన్ బాటిల్ అయితే తీసుకుందాం. సో అందులో మొత్తం సాల్ట్ అయితే నింపుదాం.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లెమన్ బాటిల్ తెచ్చిన తర్వాత మనకైతే మనమైతే లక్కీకి అయితే కాల్ చేద్దాం. ఎందుకంటే అందరిని ఒక్కడికే పిలిచి వాళ్ళకి తాగమని ఇచ్చినాం అనుకో, సో వాళ్ళకి అర్థమైపోతుంది ప్రాంక్ చేస్తారని. సో అట్లా కాకుండా మనమైతే ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అయితే ప్రాంక్ చేద్దాం. సో నేనైతే ఇప్పుడైతే మా షాప్లో లెమన్ బాటిల్ తీసుకొచ్చుకోవడానికి అయితే పోతున్నా. సో లెమన్ బాటిల్ తీసుకొచ్చిన తర్వాత మనమైతే లక్కీకి అయితే కాల్ చేసి రమ్మన్నాం. సో నేనైతే లెమన్ బాటిల్ తెస్తాను పోతున్నా. సో వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడైతే నేను లెమన్ బాటిల్ తెస్తాను పోతున్నా. సో పోయి తెచ్చిన తర్వాత అయితే మీకైతే ఏం చేస్తా అనేది అయితే చూపిస్తా. So let's go. Bottle అయితే తీసుకున్నాం. సో లెమన్ ఎందుకు తీసుకున్నా అంటే స్ప్రైట్తో చేద్దాం అనుకున్నా. సో అందులో స్లాట్ సాల్ట్ కలిపితే మనకైతే కొంచెం డౌట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సో మనమైతే లెమన్ అయితే తీసుకున్నాం. సో వీడియో షేక్ అవుతుంది ఎందుకంటే ఒక్కనే ఇస్తున్నా కాబట్టి. చూడండి, ఇంత అంటే ఇంత వద్దులే కానీ లెమన్ సాల్ట్ ఒకటి స్టిక్ చేద్దాం. సో సాల్ట్ అయితే ఇస్తున్నా. ఓ ఇక్కడ పెద్ద ఎక్స్పెరిమెంట్ అయ్యింది. సో సాల్ట్ వేసి చూడండి, మనం ఒకటి అనుకుంటే ఒకటి అయింది. సో సరే అయినా కొన్ని వాటర్ అయితే కలుద్దాం ఇందులో, కొంచెం సాల్ట్ వేద్దాం. సో ఈ సాల్ట్ వేస్తే మాత్రం గ్యాస్ అయితే వస్తుంది. సో మనం చూసుకోవచ్చు, ఇప్పుడైతే గ్యాస్ అయితే ఫామ్ అవుతుంది. సో ఇందులో అయితే మనం కొంచెం కొంచెం సాల్ట్ వేసి వాటర్ అయితే యాడ్ చేద్దాం. So it's okay. So water add చేస్తే చూద్దాం. సో నేను వాటర్ అయితే ఇస్తాను పోతున్నా.
ட்ரஸ்ட்னால தான் சாய்லியோட பெரிய கனவு நனவாகிறது பாசிபிள் ஆனது.
సో మనం అయితే కలిపేసినాం. సో దీన్ని బాగా మిక్స్ చేద్దాం. సో కొంచెం డౌట్ వస్తున్నట్టు ఉంది. సో ఎందుకంటే కింద సాల్ట్ ఉంది. సో దీన్ని అయితే మనం అయితే షేక్ చేద్దాం. సో దీన్ని అయితే మనం షేక్ చేద్దాం. సో షేక్ అయితే చేసేసినాం. సో ఇప్పుడైతే మనం అయితే లక్కీకి అయితే కాల్ చేసి అయితే రమ్మందాం. సో లక్కీకి కాల్ చేసి రమ్మందాం. సో చూద్దాం వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో. సో ఇదైతే సాల్ట్ అయితే కలిపిన, మీ ముందు అయితే కలిపిన సాల్ట్. సో ఫస్ట్ అయితే మనం అయితే లక్కీని అయితే టార్గెట్ చేద్దాం. సో నేనైతే లక్కీ ఫోన్ చేసి వెళ్ళాను. సో వీడియో అయితే లక్కీ వాళ్ళు మా ఇంటి కాల్ చేస్తా. లక్కీ వాళ్ళ ఇంటికి వద్దులే కానీ సో లక్కీకి కాల్ చేసి ఇక్కడ పిలిపిద్దాం. వానికైతే కాల్ వద్దు, డైరెక్ట్ అయితే వెళ్తా. డైరెక్ట్ వెళ్ళి చూద్దాం.
సో లక్కీని అయితే పిలిచిన.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏ జర్. సో వీని పేర్లు అయితే లక్కీ. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మ్యాచ్ సన్ రైజర్స్ రా.
ఏ దేనికి రా? ఆరారా? ఎంత కొట్టింది?
Second highest score two eighty six.
ఇప్పుడు ఏది గెలుస్తావు అనుకుంటున్నావు?
ఎస్ఆర్హెచ్
తాత అనేది తెచ్చినారా బాబు? కూల్ లేదు కానీ.
తీరయ్యా నువ్వు ఫస్ట్. చాలా మంచి ఇప్పుడే వికెట్ పడ్డది, వికెట్ పడ్డదిరా. ఇది ఎక్కడిదిరా?
ఏహాని
రా ఉప్పేసినావా? ఉప్పేసినావా?
అవును, ప్రాంక్ బాయ్, ప్రాంక్. ఎట్లుంది లక్కీ ఎక్స్పీరియన్స్?
మోసైంది ఫస్ట్ ప్రాంక్. తీరా బాయ్, తీరా చాలు.
ఏ సో నెక్స్ట్ అయితే మనమైతే వేరే వాని మీద అయితే చేద్దాం ప్రాంక్. అయితే ఇట్లా ప్రాంక్ అయింది, పర్వాలేదురా. నెక్స్ట్ ఇంకోటి మీద వేయాలి, మళ్ళీ వేస్ట్ అయితే పది రూపాయలు. ఇగో వాడైతే ఇగో చూడు కుక్క ఆపిస్తున్నాడు, ఏం చేయాలి చెప్పిందని ఇదే చేస్తాడు వీడు ఏమైనా.
కుక్కకి
సో మనమైతే వేరే బాటిల్ అయితే వేసుకొని మళ్ళీ ఇంకోటి మీద అయితే వేద్దాం. సో లక్కీ పడే అది పడేసి. సో లక్కీ అని మీద అయితే ప్రాంక్ చేసినాం మనం. సో గివే ఆటలు ఆడతాడు వీడు, ఏమైనా రాళ్ళు వేసుకొని కొడతాడు, ఏమైనా గివే ఆటలు ఆడతాడు. సో నెక్స్ట్ అయితే మనం వేరే వాళ్ళ మీదనైతే ప్రాంక్ చేయాలి. సో వాని పేరు వచ్చేసి లడ్డు. నెక్స్ట్ లక్కీ అరే నెక్స్ట్ లడ్డు అని మీద ఆయనకి.
గిట్ల వెలుగు అప్పుడు మజా వస్తుంది. నన్ను గిట్ల వెలుగు, నన్ను గిట్ల వెలుగు అది అప్పుడు మజా వస్తుంది మస్తు.
నిజంగా తీద్దాం రా అని చెప్పిన వీడియో తీద్దాం రా అని. సో ఇదైతే లక్కీ అంతోనైతే ఇది. సో నెక్స్ట్ అయితే మనమైతే లడ్డు గాని కాడనైతే తీద్దాం. సో లడ్డు గాని తీద్దాం.
నో మ్యాచ్ రా.
ఇప్పుడైతే రాడు లడ్డు గాడు. సో నెక్స్ట్ నెక్స్ట్ అయితే లడ్డు గాని మీద అయితే పక్క.